వరంగల్ జిల్లాలో రైతులకు ఎరువు కష్టాలు వెంటాడుతున్నాయి. రాయపర్తి మండల కేంద్రంలో యూరియా కొరతతో అన్నదాతలు అవస్థలు పడుతున్నారు. ఇదే అదునుగా వ్యాపారులు దండుకునే పనిలో పడ్డారు. అధిక ధరలకు విక్రయించడమే కాకుండా తమకు అవసరం లేని మందులను కూడా అంటగడుతున్నారు. యూరియా బస్తా కావాలంటే తమకు అవసరం లేని గుళికలు, పిచికారీ మందులు కొనాల్సిందేనని ఆర్డర్ వేస్తున్నారు. దీంతో తప్పని పరిస్థితుల్లో అవసరం లేని మందులను కూడా కొనాల్సి వస్తోందని వాపోతున్నారు రైతన్నలు.
సొసైటీకి వచ్చాము. సొసైటీలో బయట ప్రైవేట్లో విక్రయాలు ఎక్కువైతున్నాయి. 300, 350 చొప్పున బస్తాలు తీసుకుంటున్నారు. ప్లస్ ఆ బస్తాలు తీసుకున్నా కూడా దానికి ఏదో ఒక లింక్ పెట్టి అమ్మడం జరుగుతుంది. ఇక్కడికి సొసైటీకి రావడం జరిగింది. సొసైటీలో కూడా క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల చాలా కొంచెం ఇబ్బందులు పడవలసి వస్తుంది. కొంచెం గవర్నమెంట్ సహకరించి కొంచెం బస్తాలు ఎక్కువ పంపిస్తే అందరికీ రైతులకు సహకరిస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. సొసైటీకి వచ్చాము. సొసైటీలో బయట ప్రైవేట్లో విక్రయాలు ఎక్కువైతున్నాయి. 300, 350 చొప్పున బస్తాలు తీసుకుంటున్నారు. ప్లస్ ఆ బస్తాలు తీసుకున్నా కూడా దానికి ఏదో ఒక లింక్ పెట్టి అమ్మడం జరుగుతుంది. ఇక్కడికి సొసైటీకి రావడం జరిగింది. సొసైటీలో కూడా క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల చాలా కొంచెం ఇబ్బందులు పడవలసి వస్తుంది. కొంచెం గవర్నమెంట్ సహకరించి కొంచెం బస్తాలు ఎక్కువ పంపిస్తే అందరికీ రైతులకు సహకరిస్తుందని చెప్పి మేము.